Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ట్రాకు ఓపెన్లో ఉంది. ఈ ట్రాక్ ఓపెన్లో ఉండడానికి ఈ గేర్ బాక్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ చేయడం జరగడం వలన ఈ ట్రాక్ అనేది స్ట్రైట్గా వెళ్తూ ఉంటుంది, ఎలాంటి మలుపులు తిరగకుండా. ఇక్కడ దగ్గరలోనే ఈ ట్రాక్ అనేది లెఫ్ట్ నుంచి రైట్ సైడు టర్నింగ్ తీసుకోవడానికి అనేది ట్రాక్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. కానీ ట్రాక్ ఓపెన్ చేయడం వలన ట్రైను ఎలాంటి మలుపు రాకుండా ఎడమ వైపు నుంచి కాకుండా రైట్ సైడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ట్రైను మనము ఒకవేళ కనుక ట్రాక్ క్లోజ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్తున్నటువంటి ట్రైను లెఫ్ట్కు వెళ్ళడం జరుగుతుంది. అంటే ట్రాకు పక్కకు సైడ్కు వెళ్ళడం జరుగుతుంది. కానీ ట్రాక్ ఓపెన్ చేసి ఉంది కాబట్టి ఇప్పుడు ట్రైను ఎలాంటి మలుపులు తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్తూ ఉంటుంది. ఈ ట్రాక్ చేంజింగ్ వ్యవస్థ ఉండడం వలన ట్రైను ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాక్కు వెళ్ళడానికి వీలవుతుంది. మనలో చాలామంది ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాకు ట్రైన్ ఏ విధంగా వెళ్తుంది, ట్రైన్కు స్టీరింగ్ ఉంటుందా అన్న ఆలోచన అనేది చాలామందికి ఉంటుంది. కానీ వాస్తవానికి ఎలాంటి స్టీరింగ్లు అనేవి ట్రైన్కు ఉండవు. ట్రైన్లో ఇంజను టర్నింగ్ తీసుకోవడానికి ఈ విధంగా ట్రాక్ చేంజింగ్ వ్యవస్థ ఉండడం ద్వారా, ఇప్పుడు చూపిస్తున్న విధంగా ట్రాక్ చేంజింగ్ వ్యవస్థ ఉండడం ద్వారా ట్రైన్ అనేది ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాక్కు మారడానికి వీలవుతుంది. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, మనలో చాలామందికి ట్రైన్ ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాక్కు వెళ్ళడానికి ఏ విధంగా వెళ్తుందన్న విషయం అనేది తెలియదు. ఈ విధంగా ట్రాక్ చేంజింగ్ వ్యవస్థ ఉండడం ద్వారా ట్రైను ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాకు ఎలాంటి ప్రమాదం లేకుండా మారడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ట్రాక్ పైన ఈ విధంగా ట్రాకు మారే విధానము చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో మీ విలువైనటువంటి సమాచారాన్ని తెలియజేయండి. తద్వారా నేను మీకు ఇంకా ముందు ముందు మంచి వీడియోలను అందించగలుగుతాను. ఈ విధమైనటువంటి నిర్మాణము ట్రాక్ పక్కన మీరు ఎప్పుడైనా చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు.